హాయ్ అండి, నమస్తే. మనం ఈ వీడియోలో పోలిపాడ్యమి పూజా విధానం ఎలా చేయాలో తెలుసుకుందాం. దీపావళి అమావాస్య అయిన తర్వాత రోజున పాడ్యమి నుండి కార్తీక మాసం మొదలవుతుంది. ఈ కార్తీక మాసం నెల రోజులు అయిన తర్వాత మార్గశిర మాసం పాడ్యమి మొదలవుతుంది. దీనిని పోలిపాడ్యమి లేదా పోలి స్వర్గము అంటారు. ఈ పోలిపాడ్యమి నెల ఈ నెల అనగా నవంబరు ఇరవై ఒకటవ తేదీన వచ్చినది. నవంబర్ ఇరవై ఒకటవ తేదీన గురువారం అనగా అమావాస్య తర్వాత రోజున ఇరవై ఒకటవ తేదీ ఉదయం సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో దానిని మనము పరిగణలోనికి తీసుకుంటాము. కాబట్టి నవంబర్ ఇరవై ఒకటవ తేదీ అనగా శుక్రవారం ఈ పోలిపాడ్యమి వచ్చినది. ఈరోజు ఉదయాన్నే అనగా సూర్యోదయానికి ముందే లేచి నదీ స్నానం చేస్తే చాలా మంచిది. నది అందుబాటులో లేని వారు చెరువులు, బావులు లేదా ఇంటి దగ్గర కానీ స్నానం చేయవచ్చును. ఈ స్నానం చేసేటప్పుడు కార్తీక దామోదరుణ్ణి తలుసుకొని కార్తీక మాస స్నానం చేస్తున్నట్టుగా భావించి స్నానం చేయవలెను. ఈరోజు నదిలో స్నానం చేసిన వారు అరటి తెప్పలలో లేదా కొబ్బరి చిప్పలలో లేదా రావి ఆకులలో దీపాలను వదులుతారు. నదులు అందుబాటులో లేని వారు ఇంటి దగ్గర ఇత్తడి పళ్ళెంలో లేదా ప్లాస్టిక్ డబ్బులలో లేదా బేసిన్లలో దీపాలను వదులుకోవచ్చును. ఈ దీపాలను వదిలేటప్పుడు ముప్పై మూడు ఒత్తులు వేసి వదులుతారు. ఈ నెల అంతా దీపాలను వదలలేని వారు ఈ ఒక్కరోజు వదిలినా సరిపోతుందని అంటారు. ఈ దీపాలను ఉదయం ఆరు గంటల లోపు అంటే సూర్యోదయానికి ముందున ఈ దీపాలను వదలాలి. ఈ దీపాలను ఇంటిలో వదిలిన వారు ఇంటి తులసి చెట్టు దగ్గర వదులుకోవచ్చును. ఈ తులసి మొక్క దగ్గర పసుపుతో అలికి బియ్యం పిండితో పద్మ ముగ్గు వేసి పసుపు కుంకుమ ముగ్గుపై వేసి తులసికి పూజ చేసి దీపం వెలిగించి కార్తీక దామోదరుని తలుసుకొని దామోదరుని ఆహ్వానం చేసుకోవాలి. దామోదరుని అష్టోత్తరాలు చదువుకోవలెను. తర్వాత ధూపం, దీపం, నైవేద్యం నివేదించవలెను. మంగళహారతి ఇచ్చి లక్ష్మీనారాయణకు నమస్కరించుకోవాలి. కార్తీక మాసం అంతా దీపారాధన చేసిన పుణ్యఫలం కలగడానికి గాను మొత్తం ముప్పై మూడు ఒత్తులను తులసికోట దగ్గర వెలిగించాలి. ఈ ముప్పై మూడు ఒత్తులు ఎందుకంటే కార్తీక మాసంలో ఉండే ముప్పై రోజులకు గాను ముప్పై ఒత్తులు, తిథులు హెచ్చుతగ్గులకు గాను ఒక ఒత్తి, ఆ రోజు వెలిగించాల్సిన దీపాలు రెండు, మొత్తం కలిపి ముప్పై మూడు ఒత్తులు వెలిగించాలి. ముప్పై మూడు కోట్ల దేవతలు మనకు ఉన్నారనే ప్రతీకగా ఈ ముప్పై మూడు దేవ దీపాలను వెలిగిస్తారు. ఈ దీపాలను వదిలేవారు నదులు అందుబాటులో ఉన్నవారు నది లేదంటే ఇంటి దగ్గర తులసి కోట వద్ద ప్లాస్టిక్ టబ్బులు లేదా ఇత్తడి పళ్ళెంలో నీళ్లు పోసి అరటి తెప్పల్లో దీపాలను వెలిగించి వదులుతారు. తర్వాత అక్షతలు పట్టుకొని పోలిపాడ్యమి కథ లేదా పోలీస్ వర్గం కథ చెప్పుకొని కొన్ని అక్షతలు తులసి మొక్క దగ్గర వేసుకొని మరికొన్ని మన తలపైన వేసుకోవాలి. ఈరోజు మాంసాహారం తినకూడదు.